హలో ఫ్రెండ్స్, ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది 12 చుక్కలు 2 వరుసలు 2 వచ్చేంత వరకు. ఇది ఇలా మధ్యలో సెంటర్లో ఇలా 6 చుక్కలు 2 వరుసలు 2 వచ్చేంత వరకు గీసుకోవచ్చండి. ఇది అలా లెక్క పెట్టుకొని గీసుకోవాలి. ఇంకా తర్వాత ఇది చుట్టూ వేసుకునేదానికి తర్వాత మన ఇష్టం వచ్చిన ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇది వేసాను. నాకేమో ఏ రోజు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నాకేమో ఈ ముగ్గుకి మ్యూజిక్ పెట్టడం తెలియట్లేదు, అందుకే ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉన్నాను. ఇంక ఇదంతా చుట్టూ ఇలా గీస్తున్నాను ఫ్రెండ్స్. పండగ నెల కదా, రోజు ఏదో ఒకటి చిన్నదో పెద్దదో వేస్తూ ఉంటాను. ఇలా కలర్స్ వేసాను. Thank you for watching friends.